Hi friends, welcome back to Ojasvi Creations. Friends, ఈ వీడియోలో మనం 7 to 9 years baby girl యొక్క ప్లాజో అండ్ టూ లేయర్స్ అంబ్రెల్లా టాప్ని ఏ విధంగా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా మనం ప్లాజో ప్యాంట్ యొక్క కటింగ్ అండ్ స్టిచ్చింగ్ ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. ఈ ప్లాజో ప్యాంట్ కోసం
మనం 1 మీటర్ ఫ్యాబ్రిక్ని తీసుకోవాలి. ఫ్యాబ్రిక్ యొక్క విడ్త్ కూడా మనం 44 inches, 46 inches big పన్నాని తీసుకోవాలి. మనం 36 inches, 38 inches అలా స్మాల్ పన్నాని తీసుకుంటే అప్పుడు మనం ఫ్యాబ్రిక్ అనేది 1.5 మీటర్ తీసుకోవాలి. ఇది మన ఫ్యాబ్రిక్ యొక్క విడ్త్ 42 ఇంచెస్ ఉంది. ఇది మన ఫ్యాబ్రిక్ యొక్క లెంత్ 1 మీటర్ ఉంది. ఇప్పుడు మనం ఫ్యాబ్రిక్ని విడ్త్ వైజ్ సెంటర్లో ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా సెంటర్లో ఫోల్డ్ చేసుకున్న తరువాత మరలా ఇంకొకసారి దీన్ని సెంటర్లో ఫోల్డ్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు మనం ఫ్యాబ్రిక్ని ఫోర్ ఫోల్డ్స్ చేసుకొని పెట్టుకోవాలి. ఈ విధంగా ఫోర్ ఫోల్డ్స్ చేసుకున్న తరువాత ఇప్పుడు మనం ప్యాంటు యొక్క లెంత్ని మార్క్ చేసుకోవాలి. ప్యాంటు యొక్క రెడీ లెంత్ ఇక్కడ మనకి 29 ఇంచెస్. దానికి 4 ఇంచెస్ ఎక్స్ట్రా యాడ్ చేసుకొని తీసుకోవాలి. 4 ఇంచెస్ ఎందుకంటే పైన బెల్ట్ మార్జిన్ కోసం 2 ఇంచెస్ అండ్ కిందన బాటంలో ఫోల్డింగ్ చేసుకుంటాం, దానికోసం 2 ఇంచెస్ కలుపుకొని మనం టోటల్గా 33 ఇంచెస్ని లెంత్ని తీసుకోవాలి. ఇప్పుడు మనం పైన బెల్ట్ మార్జిన్ కోసం 2 ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకున్నాం కదా, ఆ 2 ఇంచెస్ని మార్క్ చేసుకొని మనం ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం బెల్ట్ కోసం 2 ఇంచెస్ మార్క్ చేసుకున్నాం కదా, అది లీవ్ చేసుకొని దాని కింద నుంచి మనం ప్యాంట్ యొక్క రెడీ లెంత్ని మార్క్ చేసుకోవాలి. అంటే మన ప్యాంట్ యొక్క రెడీ లెంత్ 29 ఇంచెస్. 29 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకొని ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ ఇది మన ప్యాంట్ యొక్క రెడీ లెంత్ 29 ఇంచెస్ అనమాట. కిందన మనం బాటమ్ ఫోల్డింగ్ కోసం 2 ఇంచెస్ తీసుకున్నాం కదా, అది. ఇప్పుడు ఈ ఫోల్డెడ్ సైడ్ నుంచి మనం వేస్ట్ మెజర్మెంట్ని మార్క్ చేసుకోవాలి. Waist measurement formula is hip round divided by 4 plus 1.5 inches loosening. ఇక్కడ నా మెజర్మెంట్ ప్రకారం హిప్ రౌండ్ 28 ఇంచెస్. దాన్ని డివైడెడ్ బై 4 చేసుకుంటే 7 ఇంచెస్ వచ్చింది. దానికి 1.5 ఇంచెస్ లూజింగ్ కోసం యాడ్ చేసుకుంటే 8.5 ఇంచెస్ వచ్చింది. సో ఇక్కడ నేను 8.5 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మనం ఈ పాయింట్ నుంచి కిందకి క్రాచ్ లెంత్ని మార్క్ చేసుకోవాలి. Crotch length formula is hip round divided by 4 plus 2 inches loosening. ఇక నా మెజర్మెంట్ ప్రకారం హిప్ రౌండ్ 28 ఇంచెస్. దాన్ని డివైడెడ్ బై 4 చేసుకుంటే 7 ఇంచెస్ వచ్చింది. దానికి 2 ఇంచెస్ లూజింగ్ కోసం యాడ్ చేసుకుని ఇక్కడ నేను క్రాచ్ లెంత్ కోసం 9 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుంటున్నాను. ఈ విధంగా మార్క్ చేసుకొని ఇప్పుడు ఆ టూ పాయింట్స్ని జాయిన్ చేస్తూ మనం ఒక స్ట్రెయిట్ లైన్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇక్కడ క్రాచ్ కర్వ్ కోసం 1.5 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి.
ఇప్పుడు మనం ఇక్కడ కర్వ్ స్కేల్ని యూజ్ చేసుకొని కర్వ్ షేప్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం కిందన బాటమ్ రౌండ్ కోసం మార్కింగ్ చేసుకోవాలి. Bottom round formula is ankle round plus 6 inches losing divided by 2. ఇక నా మెజర్మెంట్ ప్రకారం ankle round 10 inches plus 6 inches losing కోసం యాడ్ చేసుకుంటే 16 ఇంచెస్, దాన్ని డివైడెడ్ బై 2 చేసుకుంటే 8 ఇంచెస్ వచ్చింది. ఇక్కడ నేను 8 ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మనం ఈ పాయింట్ నుంచి మనం క్రాచ్ కర్వ్ని డ్రా చేసుకున్నాం కదా, ఆ పాయింట్ని కలుపుతూ మనం ఒక స్ట్రెయిట్ లైన్ని డ్రా చేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఆ మార్క్ చేసుకున్న లైన్ మీద కట్ చేసుకోవాలి. ఈ విధంగా మనం ఈజీగా ప్లాజో ప్యాంట్ కటింగ్ని చేసుకోవాలి. ఇప్పుడు మనం స్టిచ్చింగ్ ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ మనం ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్ రెండిటి యొక్క రైట్ సైడ్ పార్ట్ ఒకే విధంగా ఫేస్ చేస్తున్నట్టు పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకున్న తరువాత ఇప్పుడు మనం టూ సైడ్స్ క్రాచ్ కర్వ్ని స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ నేను టూ సైడ్స్ క్రాచ్ కర్వ్ని స్టిచ్ చేసుకున్నాను. ఇప్పుడు మనం ప్యాంటుని ఓపెన్ చేసుకోవాలి. ఈ విధంగా ఓపెన్ చేసుకొని ఇప్పుడు మనం బాటమ్ పార్ట్ని స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ మనం బాటమ్ పార్ట్లో 2 ఇంచెస్ ఎక్స్ట్రా ఫోల్డింగ్ కోసం పెట్టుకున్నాం కదా, దాన్ని మనం డబల్ ఫోల్డ్ చేసుకొని స్టిచ్ వేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు కిందన మనం ఈ విధంగా డబల్ ఫోల్డ్ చేసుకొని స్టిచ్ వేసుకోవాలి. టూ సైడ్స్ ప్యాంట్కి బాటమ్ పార్ట్లో ఈ విధంగానే డబల్ ఫోల్డ్ చేసుకొని స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ నేను పిన్స్తో సెక్యూర్ చేసుకున్నాను. మీరు బిగినర్స్ అయితే ఈ విధంగా పిన్స్తో సెక్యూర్ చేసుకొని స్టిచ్ వేసుకుంటే స్టిచ్ చేసుకునేటప్పుడు ఫ్యాబ్రిక్ అనేది జరిగిపోకుండా ఉంటుంది. ఈ విధంగా నేను టూ సైడ్స్ బాటమ్ పార్ట్లో డబల్ ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకున్నాను. ఇప్పుడు మనం ప్యాంటు యొక్క ఇన్నర్ సైడ్స్ని జాయింట్ చేసుకోవాలి. ఈ విధంగా ఇన్నర్ సైడ్లో ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి.
ఈ విధంగా నేను ప్యాంటు యొక్క ఇన్నర్ సైడ్స్‌లో ఒక స్టిచ్ వేసుకొని జాయింట్ చేసుకున్నాను. ఇప్పుడు మనం టాప్ పార్ట్‌లో బెల్ట్ కోసం 2 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకున్నాం కదా! దాన్ని స్టిచ్ చేసుకోవాలి. ముందుగా టాప్ పార్ట్‌లో ఒక హాఫ్ ఇంచ్ దగ్గర ఫోల్డ్ చేసుకొని, అక్కడ మనం లైన్‌ని డ్రా చేసుకున్నాం కదా! ఆ లైన్ మీదకి వచ్చే వరకు ఇంకొకసారి ఫోల్డ్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని మనం పిన్స్‌తో సెక్యూర్ చేసుకోవాలి. ఇక్కడ నేను మొత్తం బెల్ట్ చుట్టూ పిన్స్‌తో సెక్యూర్ చేసుకున్నాను. ఈ విధంగా మనం పిన్స్‌తో సెక్యూర్ చేసుకున్న తరువాత ఇప్పుడు ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ స్టిచ్ చేసుకునేటప్పుడు మనం ఎలాస్టిక్‌ని ఇన్సర్ట్ చేసుకోవటానికి ఒక హాఫ్ ఇంచ్ లీవ్ చేసుకొని స్టిచ్ అనేది చేసుకోవాలి.
ఈ విధంగా మనం ఒక స్టిచ్ అనేది వేసుకొని బెల్ట్‌ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఎలాస్టిక్‌ని తీసుకోవాలి. ఇక్కడ ఎలాస్టిక్ యొక్క విడ్త్ అనేది మన వేస్ట్ రౌండ్ ఎంత ఉంటుందో దానిలోంచి 2 ఇంచెస్ మైనస్ చేసుకొని తీసుకోవాలి. ఇక్కడ నా మెజర్‌మెంట్ ప్రకారం వేస్ట్ రౌండ్ 24 ఇంచెస్, అందులోంచి 2 ఇంచెస్ మైనస్ చేసుకుంటే 22 ఇంచెస్ విడ్త్ ఉన్న ఎలాస్టిక్‌ని తీసుకున్నాను. ఇప్పుడు మనం ఎలాస్టిక్‌ని ఇన్సర్ట్ చేసుకోవాలి. మనం అక్కడ ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్‌ని లీవ్ చేసుకున్నాం కదా! ఆ హాఫ్ ఇంచ్ గ్యాప్‌లోకి ఎలాస్టిక్‌ని సేఫ్టీ పిన్ని యూజ్ చేసుకుని మనం ఇన్సర్ట్ చేసుకోవాలి. ఈ విధంగా మనం ఎలాస్టిక్‌ని ఇన్సర్ట్ చేసుకున్న తరువాత ఇప్పుడు మనం ఎలాస్టిక్‌ని ఒకదాని మీద ఒకటి పెట్టుకొని మనం ఒక 2-3 స్టిచెస్ అనేది వేసుకోవాలి.
ఈ విధంగా ఎలాస్టిక్‌ని స్టిచ్ చేసుకున్న తరువాత ఇప్పుడు మనం లోపలికి కొంచెం అడ్జస్ట్ చేసుకోవాలి. ఈ విధంగా లోపలికి పెట్టుకొని మనం అక్కడ హాఫ్ ఇంచ్ గ్యాప్‌ని లీవ్ చేసుకున్నాం కదా, దాన్ని కూడా మనం స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా మనం ఎలాస్టిక్‌ని ఇన్సర్ట్ చేసుకున్న తరువాత ఇప్పుడు మనం ఎలాస్టిక్ అనేది జరిగిపోకుండా పైన ఒక టాప్ స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ మనం పైన టాప్ స్టిచ్ వేసుకునేటప్పుడు మనం ఎలాస్టిక్‌ని కొంచెం పట్టుకొని స్ట్రెచ్ చేస్తూ దానిపైన ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక థ్రెడ్ బెల్ట్‌ని స్టిచ్ చేసుకోవడం కోసం ఒక పీస్ ఆఫ్ ఫ్యాబ్రిక్‌ని తీసుకోవాలి. ఈ ఫ్యాబ్రిక్ యొక్క లెంత్ మనం 4 ఇంచెస్ తీసుకోవాలి. అదేవిధంగా ఫ్యాబ్రిక్ యొక్క విడ్త్ కోసం మనం 50 ఇంచెస్ తీసుకోవాలి. ఇప్పుడు మనం ఈ ఫ్యాబ్రిక్‌ని సెంటర్‌లో ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని కార్నర్‌లో మనం క్రాస్‌గా ఒక లైన్‌ని డ్రా చేసుకోవాలి. ఈ విధంగా మనం లైన్‌ని డ్రా చేసుకుని దాని మీద ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. బెల్ట్ కింద వరకు ఇదే విధంగా ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఈ విధంగా మనం బెల్ట్‌ని స్టిచ్ చేసుకున్న తర్వాత అక్కడ హాఫ్ ఇంచ్ గ్యాప్‌ని లీవ్ చేసుకున్నాం కదా, అక్కడి నుంచి మనం ఫ్యాబ్రిక్‌ని రివర్స్ చేసుకోవాలి. బెల్ట్‌ని ఈ విధంగా రివర్స్ చేసుకున్న తరువాత పైన మనం ఒక టాప్ స్టిచ్ అనేది వేసుకోవాలి.
మనం థ్రెడ్ బెల్ట్‌ని ఇన్సర్ట్ చేసుకోవడం కోసం పక్కన చిన్న స్ట్రిప్స్‌ని పెట్టుకుంటాం. ఆ స్ట్రిప్స్‌ని పెట్టుకోవడం కోసం ఈ విధంగా ఒక 1.5 ఇంచ్ ఉన్న ఫ్యాబ్రిక్‌ని తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు సెంటర్‌లో ఫోల్డ్ చేసుకోండి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక 2.5 ఇంచెస్ లెంత్ ఉండే విధంగా మనం 3 స్ట్రిప్స్‌ని కట్ చేసుకోవాలి. ఈ విధంగా మనం 3 స్ట్రిప్స్‌ని కట్ చేసుకున్న తరువాత వీటిని మనం ప్యాంట్ యొక్క 2 సైడ్స్‌లో అండ్ బ్యాక్ పార్ట్ యొక్క సెంటర్‌లో స్టిచ్ చేసుకోవాలి. స్ట్రిప్‌ని తీసుకొని దాన్ని వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా పెట్టుకొని స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ నేను 3 స్ట్రిప్స్‌ని స్టిచ్ చేసుకున్నాను. ఇప్పుడు మనం బెల్ట్‌ని స్టిచ్ చేసుకున్నాం కదా, ఆ బెల్ట్‌ని తీసుకొని మనం ఆ స్ట్రిప్స్‌లో ఇన్సర్ట్ అనేది చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా మనం ఆ బెల్ట్‌ని ఇన్సర్ట్ చేసుకుని ఒక నాట్ అనేది వేసుకోవాలి. ఇది మనం స్టైల్ కోసం పెట్టుకుంటున్నాం. ఈ బెల్ట్‌ని స్టిచ్ చేసుకోకపోయినా ప్యాంట్ అనేది బాగానే ఉంటుంది. ఇక్కడ ప్యాంట్ ఫైనల్ లుక్ అనేది ఈ విధంగా వచ్చింది.
ఇప్పుడు మనం 2 లేయర్ అంబ్రిల్లా టాప్ని ఏ విధంగా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేసుకోవాలో చూద్దాం.
ఈ 2 లేయర్ అంబ్రిల్లా టాప్ కోసం 1.5 మీటర్స్ ఫ్యాబ్రిక్ని తీసుకోవాలి. ఈ ఫ్యాబ్రిక్ యొక్క విడ్త్ 44 ఇంచెస్ ఉంది. అంటే బిగ్ పన్నాని తీసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ఫస్ట్ లేయర్ని కట్ చేసుకుందాం. ఇక్కడ ఫస్ట్ లేయర్ కోసం నేను ఒక పీస్ ఆఫ్ ఫ్యాబ్రిక్ని తీసుకొని డబల్ ఫోల్డ్ చేసుకొని పెట్టుకున్నాను. ఈ ఫ్యాబ్రిక్ యొక్క విడ్త్ అనేది మనం 40 ఇంచెస్ తీసుకొని డబల్ ఫోల్డ్ చేసుకొని పెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ మీకు విడ్త్ అనేది ఎంత ఉందో చూపిస్తాను. ఈ ఫ్యాబ్రిక్ యొక్క విడ్త్ డబల్ ఫోల్డ్లో ఉంది కాబట్టి మనకి ఇక్కడ 20 ఇంచెస్ ఉంది. అంటే సింగిల్ ఫోల్డ్ అయితే మనకి విడ్త్ అనేది 40 ఇంచెస్ తీసుకోవాలి. అదేవిధంగా ఈ ఫ్యాబ్రిక్ యొక్క లెంత్ అనేది మనం 20 ఇంచెస్ తీసుకోవాలి.
ఈ విధంగా మనం ఫ్యాబ్రిక్ని డబల్ ఫోల్డ్ చేసుకున్న తరువాత ఇప్పుడు మనం ఏదో ఒక కార్నర్లో పట్టుకొని ఈ ఫ్యాబ్రిక్ని డయాగ్నల్గా ఫోల్డ్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా మనం ఫ్యాబ్రిక్ని డయాగ్నల్గా ఫోల్డ్ చేసుకొని పెట్టుకోవాలి. ఇది మనకి ఫోల్డెడ్ సైడ్. ఈ ఫోల్డెడ్ సైడ్ అనేది ఎప్పుడు మన వైపు ఉండే విధంగా పెట్టుకొని మనం డ్రాఫ్టింగ్ చేసుకోవాలి. ఇది మనకి ఓపెన్ సైడ్. ఇప్పుడు మనం ఈ కార్నర్లో షోల్డర్స్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ షోల్డర్ కోసం మనం 5 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. టేప్ని కార్నర్లో పెట్టుకొని మనం 5 ఇంచెస్ ఎక్కడ వచ్చిందో చూసుకొని అక్కడ మార్కింగ్ అనేది చేసుకొని ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం ఆ షోల్డర్ దగ్గర నుంచి కిందకి ఆర్మ్ హోల్ కోసం మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ ఆర్మ్ హోల్ కోసం మనం 5 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. కానీ మనం ఇక్కడ మార్క్ చేసుకునేటప్పుడు టేప్ని స్ట్రెయిట్గా పెట్టుకొని మార్కింగ్ అనేది చేసుకోకూడదు. ఇక్కడ మన షోల్డర్ ఎంత తీసుకున్నాం? 5 ఇంచెస్. సో మనం ఫోల్డెడ్ సైడ్ నుంచి కూడా 5 ఇంచెస్ ఎక్కడ వచ్చిందో చూసుకొని మనం ముందుగా ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. చేసుకున్న తరువాత ఇప్పుడు ఆ పైన షోల్డర్ దగ్గర నుంచి మనకి 5 ఇంచెస్ ఎక్కడ వస్తుందో చూసుకొని మనం ఒక మార్కింగ్ అనేది చేసుకొని ఇప్పుడు ఆ 2 డాట్స్ని కలుపుతూ ఒక లైన్ని డ్రా చేసుకోవాలి ఆర్మ్ హోల్ కోసం. ఇప్పుడు మనం ఇక్కడ చెస్ట్ రౌండ్లో ఫోర్త్ పార్ట్ దగ్గర మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ చెస్ట్ రౌండ్ ఎంత మనకి 28 ఇంచెస్. 28 ఇంచెస్లో ఫోర్త్ పార్ట్ 7 ఇంచెస్. సో టేప్ని ఆ ఫోల్డెడ్ సైడ్ దగ్గర నుంచి పెట్టుకొని మనం 7 ఇంచెస్ దగ్గర మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు మనం ఫస్ట్ లేయర్ యొక్క లెంత్ని మార్క్ చేసుకోవాలి. షోల్డర్ దగ్గర నుంచి మనం టేప్ని పెట్టుకొని ఫస్ట్ లేయర్ యొక్క లెంత్ కోసం మనం 14 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు టేప్ని కొంచెం కొంచెం మూవ్ చేసుకుంటూ మనం 14 ఇంచెస్ దగ్గర మార్కింగ్ అనేది చేసుకోవాలి ఫస్ట్ లేయర్ కోసం. ఈ విధంగా మనం మార్కింగ్ చేసుకున్న తరువాత ఇప్పుడు ఆ డాట్స్ అన్నిటినీ కలుపుతూ మనం ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఆర్మ్ హోల్ కర్వ్ కోసం మనం 1 ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. మనం ఈ టాప్కి ఇక్కడ స్ట్రాప్స్ అనేది పెట్టుకుంటున్నాం. ఈ స్ట్రాప్స్ లెంత్ అనేది మనం 2.5 ఇంచెస్ పెట్టుకోవచ్చు ఆర్ 3 ఇంచెస్ కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ నేను 2.5 ఇంచెస్ పెట్టుకుంటున్నాను. ఈ విధంగా మనం 2.5 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకొని ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. మనం స్ట్రాప్స్ని పెట్టుకునేటప్పుడు మన యాక్చువల్ షోల్డర్లో నుంచి ఒక 1 ఇంచ్ని రెడ్యూస్ చేసుకోవాలి. సో ఇక్కడ నేను 1 ఇంచ్ రెడ్యూస్ చేసుకుని మార్కింగ్ అనేది చేసుకున్నాను. ఇప్పుడు మనం ఆ డాట్స్ అన్నిటినీ కలుపుతూ ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసుకోవాలి కర్వ్ స్కేల్ని యూస్ చేసుకొని.
ఇప్పుడు మనం ఒక 1 ఇంచ్ మార్జిన్ కోసం మార్క్ చేసుకొని ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఈ విధంగా మనం డ్రాఫ్టింగ్ చేసుకున్న తరువాత ఆ డ్రాఫ్ట్ చేసుకున్న ఆ లైన్ మీద మనం కట్ చేసుకోవాలి. ఈ విధంగా మనం ఫస్ట్ లేయర్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం సెకండ్ లేయర్ని కట్ చేసుకోవాలి. సెకండ్ లేయర్ కోసం ఈ విధంగా ఒక పీస్ ఆఫ్ ఫ్యాబ్రిక్ని తీసుకొని డబల్ ఫోల్డ్ చేసుకొని పెట్టుకోవాలి. ఈ ఫ్యాబ్రిక్ యొక్క విడ్త్ అనేది మనం 48 ఇంచెస్ తీసుకోవాలి. ఇక్కడ మనకి ఫ్యాబ్రిక్ డబల్ ఫోల్డ్లో ఉంది కాబట్టి మనకి 24 ఇంచెస్ అనేది కనిపిస్తుంది. ఈ విధంగా 48 ఇంచెస్ విడ్త్ ఉన్న ఫ్యాబ్రిక్ని తీసుకొని సెంటర్లో ఫోల్డ్ చేసుకోవాలి. ఈ ఫ్యాబ్రిక్ యొక్క లెంత్ అనేది మనం 24 ఇంచెస్ తీసుకోవాలి. ఇప్పుడు మనం ఫ్యాబ్రిక్ని డయాగ్నల్గా ఫోల్డ్ చేసుకోవాలి. సేమ్ ఏ విధంగా అయితే ఫస్ట్ లేయర్ కోసం మనం ఫ్యాబ్రిక్ని డయాగ్నల్గా ఫోల్డ్ చేసుకున్నామో అదే విధంగా ఫోల్డ్ చేసుకొని మనం ఫస్ట్ లేయర్ ఉంది కదా కట్ చేసుకున్నాం, దాన్ని సెకండ్ లేయర్ మీద ప్లేస్ చేసుకోవాలి. ప్లేస్ చేసుకొని మనం షోల్డర్ ఆర్మ్ హోల్ని ట్రేస్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా ట్రేస్ అనేది చేసుకోవాలి. ఇక్కడ మనం సెకండ్ లేయర్ యొక్క లెంత్ 18 ఇంచెస్ తీసుకోవాలి. మనం ఫస్ట్ లేయర్ యొక్క లెంత్ 14 ఇంచెస్ పెట్టుకున్నాం కదా, అంటే ఇక్కడ ఇంకొక 4 ఇంచెస్ అనేది ఎక్స్ట్రా యాడ్ చేసుకోవాలన్నమాట. వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా మనం 4 ఇంచెస్ దగ్గర మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకున్న తరువాత ఇప్పుడు ఆ డాట్స్ అన్నిటినీ కలుపుతూ మనం ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం ఆ డ్రా చేసుకున్న లైన్ మీద కట్ చేసుకోవాలి. ఈ విధంగా మనం 2 లేయర్స్ని కట్ చేసుకున్న తరువాత ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ని బ్యాక్ పార్ట్ని సపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఫ్రంట్ లేయర్స్ని ఒకదాని మీద ఒకటి పెట్టుకొని మనం ఫ్రంట్ నెక్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ నెక్ కోసం నెక్ విడ్త్ 2.5 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. అదేవిధంగా నెక్ లెంత్ కోసం మనం ఒక హాఫ్ ఇంచ్ దగ్గర మార్కింగ్ అనేది చేసుకొని రౌండ్ నెక్ షేప్ని డ్రా చేసుకోవాలి. ఈ విధంగా డ్రా చేసుకొని మనం కట్ చేసుకోవాలి.
ఇది మనకి ఫ్రంట్ పార్ట్ యొక్క 2 లేయర్స్, అదేవిధంగా ఇది మనకి బ్యాక్ పార్ట్ యొక్క 2 లేయర్స్. ఈ విధంగా మనం కటింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు మనం స్ట్రాప్స్ కోసం ఈ విధంగా 2 పీసెస్ ఆఫ్ ఫ్యాబ్రిక్ని కట్ చేసుకొని తీసుకోవాలి. ఈ ఫ్యాబ్రిక్ యొక్క లెంత్ మనం 12 ఇంచెస్ పెట్టుకోవాలి. అదేవిధంగా ఈ ఫ్యాబ్రిక్ యొక్క విడ్త్ కోసం మనం 3 ఇంచెస్ తీసుకోవాలి. ఇప్పుడు మనం స్టిచ్చింగ్ అనేది ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. ముందుగా మనం లేయర్స్ యొక్క కింద అంచులకి పీకో చేసుకోవాలి. మొత్తం 4 లేయర్స్కి, అంటే ఫ్రంట్ పార్ట్ యొక్క 2 లేయర్స్కి, బ్యాక్ పార్ట్ యొక్క 2 లేయర్స్కి కిందన పీకో అనేది చేసుకోవాలి. నేను క్లాస్ 17లో పీకో అనేది ఏ విధంగా చేసుకోవాలో స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేశాను. మీకు ఏవైనా డౌట్ ఉంటే ఆ వీడియోని చూసుకొని పీకో అనేది ఈజీగా చేసుకోవచ్చు. ఇక్కడ నేను 4 లేయర్స్ యొక్క అంచులకి పీకో అనేది చేసుకున్నాను. ఈ విధంగా వచ్చింది. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ యొక్క 2 లేయర్స్ని జాయింట్ చేసుకోవాలి. దానికోసం మనం ఫ్రంట్ పార్ట్ యొక్క సెకండ్ లేయర్ మీద ఫస్ట్ లేయర్ని ప్లేస్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా మనం సెకండ్ లేయర్ మీద ఫస్ట్ లేయర్ని పెట్టుకొని ఆర్మ్ హోల్, షోల్డర్స్, నెక్ చుట్టూ మనం ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ నేను ఆర్మ్ హోల్, షోల్డర్స్, నెక్ చుట్టూ ఒక స్టిచ్ అనేది వేసుకున్నాను. ఇప్పుడు మనం చిన్న చిన్న కట్స్ని పెట్టుకోవాలి. ఈ విధంగా చిన్న చిన్న కట్స్ని పెట్టుకొని ఫ్యాబ్రిక్ని రివర్స్ చేసుకోవాలి. ఈ విధంగా చిన్న చిన్న కట్స్ని పెట్టుకొని ఫ్యాబ్రిక్ని రివర్స్ చేసుకోవటం వల్ల మనకి షేప్ అనేది పర్ఫెక్ట్గా తిరుగుతుంది. అందుకోసం మనం కట్స్ అనేది పెట్టుకోవాలి. ఈ విధంగా రివర్స్ చేసుకున్న తరువాత ఇప్పుడు మనం ఆ పైన ఒక టాప్ స్టిచ్ అనేది వేసుకోవాలి. ఈ విధంగా మనం ఒక టాప్ స్టిచ్ అనేది వేసుకుంటే ఫ్రంట్ పార్ట్ అనేది మనకి రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనం స్ట్రాప్స్ని స్టిచ్ చేసుకోవాలి. ముందుగా మనం కట్ చేసుకున్న స్ట్రాప్స్ని తీసుకొని సెంటర్లో ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఆ అంచులకి ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. 2 స్ట్రాప్స్కి ఇదే విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ నేను 2 స్ట్రాప్స్కి కింద అంచులకి స్టిచ్ చేసుకున్నాను. ఇప్పుడు మనం ఆ స్ట్రాప్స్కి సైడ్లో చిన్న చిన్న కట్స్ అనేది పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకొని మనం ఇప్పుడు స్ట్రాప్స్ని రివర్స్ చేసుకోవాలి.
ఈ విధంగా 2 స్ట్రాప్స్‌ని రివర్స్ చేసుకున్న తరువాత ఇప్పుడు మనం వీటి మీద ఒక్కసారి ఐరన్ అనేది చేసుకుంటే స్ట్రాప్స్ అనేది నీట్‌గా కనిపిస్తాయి. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ యొక్క 2 లేయర్స్‌ని జాయిన్ చేసుకోవాలి. దానికోసం మనం బ్యాక్ పార్ట్ యొక్క సెకండ్ లేయర్‌ని తీసుకొని ఆ సెకండ్ లేయర్‌కి రాంగ్ సైడ్‌లో మనం ఇప్పుడు స్ట్రాప్స్‌ని స్టిచ్ చేసుకున్నాం కదా, ఆ స్ట్రాప్స్‌ని షోల్డర్స్ దగ్గర ప్లేస్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా స్ట్రాప్‌ని పెట్టుకుని ఒక పావు ఇంచ్ గ్యాప్‌ని లీవ్ చేసుకోవాలి. ఈ విధంగా ఇంకొక స్ట్రాప్‌ని కూడా మనం పెట్టుకోవాలి. ఇక్కడ మనం ఒక పావు ఇంచ్ గ్యాప్‌ని ఎందుకు లీవ్ చేసుకోవాలి అంటే, మనం అక్కడ స్టిచ్ చేసుకుంటాం కదా, దానికి మార్జిన్ ఉండాలి కదా, అందుకోసం ఒక పావు ఇంచ్ గ్యాప్‌ని లీవ్ చేసుకుని మనం స్ట్రాప్స్‌ని ప్లేస్ చేసుకోవాలి. ఈ విధంగా పెట్టుకున్న తరువాత ఇప్పుడు మనం సెకండ్ లేయర్ మీద ఫస్ట్ లేయర్‌ని పెట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా పెట్టుకొని మనం ఆర్మ్ హోల్, షోల్డర్స్, నెక్ చుట్టూ ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ నేను ఆర్మ్ హోల్, నెక్, షోల్డర్స్ చుట్టూ ఒక స్టిచ్ అనేది వేసుకున్నాను. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్‌కి ఏ విధంగా అయితే చిన్న చిన్న కట్స్ పెట్టుకొని ఫ్యాబ్రిక్‌ని రివర్స్ చేసుకున్నామో, సేమ్ అదే విధంగా దీనికి కూడా చిన్న చిన్న కట్స్‌ని పెట్టుకొని ఫ్యాబ్రిక్‌ని మనం రివర్స్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా మనం స్ట్రాప్స్‌ని లోపల పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలి. స్ట్రాప్స్ అనేది మనకి ఈ విధంగా వస్తాయి. ఇప్పుడు మనం పైన ఒక టాప్ స్టిచ్ అనేది వేసుకోవాలి. ఈ విధంగా వేసుకుంటే మనకి బ్యాక్ పార్ట్ కూడా రెడీ అయిపోతుంది. ఇక్కడ నేను ఫ్రంట్ పార్ట్‌కి పైన ఒక టాప్ స్టిచ్ అనేది వేసుకున్నాను. అదేవిధంగా బ్యాక్ పార్ట్‌కి కూడా పైన ఒక టాప్ స్టిచ్ అనేది వేసుకున్నాను. ఇది మనకి ఫ్రంట్ పార్ట్, ఇది మనకి బ్యాక్ పార్ట్. ఈ విధంగా మనం 2 పార్ట్స్‌ని స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం టాప్ యొక్క సైడ్‌ని జాయింట్ అనేది చేసుకోవాలి. టాప్ యొక్క సైడ్ జాయింట్‌ని చేసుకోవటం కోసం మనం బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్‌ని వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకొని ఇప్పుడు మనం సైడ్స్‌ని జాయింట్ చేసుకోవాలి. ఇక్కడ టాప్‌కి 2 సైడ్స్ జాయింట్ అనేది చేసుకున్నాను. ఇది మనకి ఫస్ట్ లేయర్, ఇది సెకండ్ లేయర్. టాప్ అనేది మనకి ఈ విధంగా రెడీ అయింది. ఇక్కడ మనం బ్యాక్ పార్ట్లోనే స్ట్రాప్స్ని జాయింట్ చేసుకున్నాం, ఫ్రంట్ పార్ట్లో చేసుకోలేదు. మనం ఫ్రంట్ పార్ట్లో కూడా స్ట్రాప్స్ని జాయింట్ చేసుకోవాలి. దానికోసం మనం స్ట్రాప్కి లెంత్ ఎంత పెట్టుకున్నాం, 2.5 ఇంచెస్. అంటే front side 2.5 inches, back side 2.5 inches కలిపి 5 ఇంచెస్ అయింది. దానికి ఒక హాఫ్ ఇంచ్ లూజింగ్ కోసం యాడ్ చేసుకుని మనం 2 స్ట్రాప్స్కి 5.5 ఇంచెస్ దగ్గర మార్కింగ్ అనేది చేసుకోవాలి.
మనకి ఈ స్ప్రింగ్ ప్రెస్ బటన్స్ అనేది దొరుకుతాయి. వాటిని తీసుకొని మనం స్ట్రాప్ దగ్గర మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడ షోల్డర్స్ దగ్గర ఈ స్ప్రింగ్ ప్రెస్ బటన్స్ని పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకొని మనం స్టిచ్ అనేది చేసుకోవాలి. టాప్ యొక్క ఫైనల్ లుక్ అనేది ఈ విధంగా వచ్చింది. ఈ మెజర్మెంట్స్ని యూజ్ చేసుకొని నేను చెప్పినట్టుగా ఈ విధంగా మీరు స్టిచ్ చేసుకుంటే 7 to 9 years baby గర్ల్కి పర్ఫెక్ట్గా సరిపోతుంది.
ఈ విధంగా మనం చాలా ఈజీగా ప్లాజో ప్యాంట్ అండ్ సర్క్యులర్ టాప్ యొక్క కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thank you so much for watching this video.